AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ మన AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా సీట్ల కోసం ఆడోళ్ల కుస్తీ, ఇది AVM తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. జెడ్పీ 4 లీడర్గా గీకురు రవీందర్ నియామకం. కొడిమ్యాల అయోధ్య శ్రీరామ అక్షింతలతో ఘనంగా శోభయాత్ర. ఫ్రెండ్స్ వెల్ఫేర్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో 50వ పేదింటి అమ్మాయి వివాహం. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా సీట్ల కోసం ఆడోళ్ల కుస్తీ. ఏ సీటు నాదే కాదు నాదే, రోజు ఏదో ఒక చోట సిగపట్లు పట్టుకుంటున్న మహిళా మనులు, బస్సులో పడుతున్న ఇక్కట్లు. ఇది ప్రతిరోజు నిత్యం జరుగుతున్నటువంటి సమస్యగా మారింది. రాష్ట్ర ప్రభుత్వము నూతనంగా ఏర్పడబడ్డ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన సందర్భంలో మహిళలు ఆర్టీసీ బస్సులో పెద్ద ఎత్తున ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. వాస్తవంగా బస్సులు కూడా సరిపోయే పరిస్థితి లేకుండా పోయింది. రవాణాలో కూడా ఎక్కువ కూడా ఆటోలు కావచ్చు, ప్రైవేటు వాహనాలను ఎవరు కూడా వినియోగించుకోవట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఉచిత ప్రయాణాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారు. ఆర్టీసీ బస్సులో పెద్ద మొత్తంలో తీవ్ర స్థాయిలో పోటీ పడి కూడా ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితి ఆర్టీసీ బస్సులలో ఉంటుంది. అయితే వీటికి ఆర్టీసీ బస్సులు కూడా పూర్తి స్థాయిలో సరిపోవట్లేదు. అంటే రూట్లలో కావచ్చు, వివిధ రంగాలలో ఎక్కడ కూడా సరిపోవట్లేదు వాస్తవంగా. అంటే ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపై క్షేత్రస్థాయిలో పరిశీలించి ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులు కూడా పెంచాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, జెడ్పీ 4 లీడర్గా గీకురు రవీందర్ నియామకం. ఇది కరీంనగర్ జెడ్పీకి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది AVM తెలంగాణ తెలుగు దిన పత్రికలు రావడం జరిగింది. ఈ యొక్క వార్తను చిగురు మామిడి మండల విలేకరి ప్రకాష్ ఈ యొక్క వార్తను సేకరించి AVM తెలంగాణ తెలుగు దిన పత్రికలో ఈ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. చిగురు మామిడి జెడ్పీటీసీ గీకురు రవీందర్ వీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి జెడ్పీటీసీగా గెలుపొందడం జరిగింది. అయితే వీరు గత ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో జరిగినటువంటి నవంబర్ 30 తారీఖు నాడు జరిగినటువంటి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీకి రాజీనామా చేసి హుస్నాబాద్ ఎన్నికల్లో ప్రస్తుత మంత్రి పొన్నం ప్రభాకర్కు వారి గెలుపులో చాలా కీలకంగా పనిచేయడం జరిగింది. వీరి సేవలను, వీరి యొక్క పనితనాన్ని గుర్తించి జిల్లా నాయకత్వం, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా వీరిని నియామకం చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఫ్రెండ్స్ వెల్ఫేర్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో 50వ పేదింటి అమ్మాయి వివాహం. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం విలేకరి రఘు గారు ఈ యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఈ వార్త AVM Telangana Telugu దిన పత్రికలో రావడం జరిగింది. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని డబ్బా గ్రామంలో నివసిస్తున్న ములుకల వందన లక్ష్మణ్ వారిది నిరుపేద కుటుంబం అని సమాచారం తెలుసుకోగా ట్రస్ట్ వారు పెళ్లి వివరాలు తెలుసుకొని పెళ్లికి కావాల్సిన పుస్తే మట్టలు, పెళ్లి కూతురు పట్టు చీర మరియు 200 మందికి సరిపడా భోజనం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్టు అధ్యక్షులు సుద్ది శ్రీనివాస్ గౌడ్, సర్పంచ్ లింగంపల్లి గంగాధర్, ట్రస్టు సభ్యులు ఓంకార్, నందు, ప్రణయ్, రామ్ ప్రసాద్, గణేష్, నరేష్, మణిదీప్, మనోజ్, అజయ్, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించిన ప్రధాన వార్త, డబ్బా గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ యొక్క వార్త అక్కడ విలేకరి రఘు గారు ఈ యొక్క విలేకరి వార్త సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఒక పేదింటి అమ్మాయి వివాహానికి అంటే నిశ్చితార్థం కుదిరింది. పెళ్లి కూడా పెట్టుకున్న సందర్భంలో వారికి చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. నిరుపేద కుటుంబాన్ని తెలుసుకొని ట్రస్ట్ సభ్యులు, ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్టు ఆ యొక్క వారి వివరాలు తెలుసుకొని వారికి పుస్తే మట్టలతో పాటు పట్టు చీర, అదేవిధంగా 200 మందికి సరిపడా భోజన సౌకర్యాన్ని కూడా పూర్తి స్థాయిలో వీరే ముందుకొచ్చి అందించడం చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే మంచి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఒక పేదింటి అమ్మాయికి సహాయం చేయడం అంటే చాలా గొప్ప విషయము. మంచి పరిణామాన్ని కూడా మనం కూడా చెప్పవచ్చు. మునుముందు కూడా మంచి కార్యక్రమాలు కూడా వారి యొక్క ట్రస్ట్ కూడా చేయాలని కూడా మనం కూడా కోరుకుంటూ ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాలలో అయోధ్య శ్రీరామ అక్షింతలతో ఘనంగా శోభయాత్ర. ఇది AVM Telangana Telugu దిన పత్రిక రావడం జరిగింది. కొడిమ్యాల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని సీతారామాలయ ప్రతిరోజు పూజలు జరిగిన అక్షింతలు అయోధ్య నుండి వచ్చినటువంటి రాముని చిత్రపటం మరియు అక్షింతలతో గడప గడపకు పంపిణీ చేయడం జరిగింది. అయోధ్యలో జరుగుతున్నటువంటి రాములవారి జనవరి 22వ తేదీ నాడు యొక్క కార్యక్రమం ఉంటుంది. దానికి దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా హాజరు అవుతూ ఉన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా హాజరవుతూ ఉన్నారు. కావున అక్కడి నుంచి వచ్చినటువంటి అక్షింతలను ఇంటింటికి గడప గడపకు అందించాలనే ఉద్దేశంతో కూడా మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కొడిమ్యాల మండలంలో నిన్న పూర్తి స్థాయిలో గడప గడపకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, హిందూవాదులు కూడా అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మా మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.